Shriya Bhupal పేరు ఈ మధ్య మీడియాలో ఎక్కువగా వినిపించడానికి కారణం అక్కినేని Akhil తో ప్రేమాయణం. ఆ తర్వాత వీరి ప్రేమ నిశ్చితార్థం వరకు వెళ్లడమే. అయితే అంతకుముందే ఈమె ఇండస్ట్రీలో బాగా ఫేమస్ అయిన వ్యక్తి. జీవీకే మనవరాలు అయినా చిన్న వయసులోనే ఫ్యాషన్ డిజైనింగ్ వైపు అడుగులు వేసిన టాలెంట్ ఈమె సొంతం. గతంలో ఆలియా భట్, శ్రద్ధా కపూర్ వంటి బాలీవుడ్ భామలకు కూడా వర్క్ చేసిందంటే Shriya డిజైనింగ్ వర్క్ రేంజ్ ఏంటో తెలుస్తోంది. టాలీవుడ్లో అయితే కాజల్ అగర్వాల్, రకుల్ ప్రీత్ సింగ్, Shriya శరణ్లతో కలిసి పనిచేసింది భామ. ప్రముఖ డిజైనర్ తరుణ్ తహిలానీని తన గురువుగా భావించే Shriya Bhupal ఇప్పుడు పెళ్లికి రెడీ అవుతున్నట్లు చెప్పుకుంటున్నారు. గత డిసెంబర్లో అక్కినేని Akhil తో శ్రేయకు నిశ్చితార్థం జరగడం, ఆ తర్వాత బయటకు చెప్పని కారణాలతో పెళ్లి రద్దు చేసుకోవడం జరిగిపోయాయి. Akhil శ్రేయాల మధ్య మనస్పర్ధాలే ఇందుకు కారణమంటారు. కానీ ఇప్పుడు Akhil తన రెండో సినిమా స్టార్ట్ చేసిన సమయంలోనే శ్రేయకు పెళ్లి ఫిక్స్ అయిందనే న్యూస్ వినిపిస్తోంది. ఓ ఎన్ఆర్ఐ సంబంధాన్ని కుటుంబ సభ్యులు చూపించడం, Shriya Bhupal గ్రీన్ సిగ్నల్ ఇచ్చేయడం జరిగిపోయాయట. త్వరలోనే ఈ ఫ్యాషన్ డిజైనర్ మ్యారేజ్ కబురు వినొచ్చు అంటున్నారు ఇండస్ట్రీ జనాలు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.